ఈ లైవ్ ఒక్క నిమిషం, 1 మినిట్. దీంట్లో రొటేట్ లేదంటుంది, ఒక్క నిమిషం. అందరికీ నమస్తే. కొంచెం ఇలా ఇలా చేసుకుంటా పోదాం. అయితే లైవ్ నడుస్తుంది ఆల్రెడీ, 1 మినిట్ దగ్గరికి వచ్చింది. అయితే బీసీలు పార్టీలు పెట్టాలనేది ఉద్దేశం. మరి ఎవరు పెడితే బాగుంటుంది? ఒక ఆయన పెడితే ఆయన ఇప్పుడే పార్టీ పెడితే ఎట్లా అని చెప్పి కొద్దిమంది అంటారు. సరే, మరి ఇప్పుడు ఏం చేద్దాం అనేది మనం ఆలోచన చేయవలసిన అవసరం ఉంది కనుక ఇప్పుడు ఇది going on live ఇప్పుడు ఇందులో కూడా స్టార్ట్ అయిందని మొత్తం కంటిన్యూ చేసుకో. అందరికీ నమస్తే. ఇప్పుడు మన ఈ రెండు ఛానల్ ఉంటాయి కదా యాక్చువల్గా, ఇందులో వస్తుందా ఇది దానికి దాకా ఒక సెకండ్ పడుతుంది చూడు పైన, ఓకేనా? అయితే ఇప్పుడు మన ఈ రెండు ఛానల్ ఉంటే కనుక రెండిట్లో కూడా మనం లైవ్ పెట్టాలనే ఉద్దేశంతో ఈ రెండు కూడా చేసుకున్నాం. ఇప్పుడు నేను ఏమంటున్నా అంటే బీసీ బిడ్డలారా మీరు అందరూ ఆలోచన చేసుకోరు. ఇప్పుడు తీన్మార్ మల్లన్న ఉండు, తీన్మార్ మల్లన్న మన గురించి ఏదో మాట్లాడడానికి ఆయనకు షోకాస్ నోటీసులు అని చెప్పి కేసులు అని చెప్పి పెడుతున్నారు. ఆయన మాట్లాడింది ఏం లేదు వాస్తవానికి. ఆయన పాపం ఆయన లైవ్లో మాట్లాడుతున్న క్రమంలో ఎవరో ఏదో ఆయన ఏదో వాడిండు, వాడు ఏమని వాడిండు, మా ఉచ్చ తాగుతురు కదా అన్నారు. మరి ఎవరు ఉచ్చ ఎవరు తాగుతురు అని చెప్పి నన్నందుకే అనేక కేసులు పెడుతురు. మరి మనోళ్ళు ఏమవుతురు? ఆయన మీద ఇప్పుడు కేసులు నడుస్తున్నప్పుడు మనోళ్ళు ఏమవుతురు అంటున్నా. ఇకనైనా ప్రజలారా మీరు మేలుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఆయన రేపు ఇవాళ ఆయన మీద అయింది, రేపు మన మీద అవుతుంది కాదా? అందుకనే ఇప్పుడు ఆయన అంతా మనం ఉండాలి. ఇప్పుడు మన బీసీల కోసం ఆయన నిత్యం పోరాటం చేస్తుందంటే ఆయన ఒక్కడే, ఎవ్వరు లేడు, స్వచ్ఛందంగా చెప్తున్నా. అందుకనే మీరు అందరూ కూడా ఆలోచన చేసి ఆయన అమ్మటి ఉండవలసిన అవసరం ఉంది. తీన్మార్ మల్లన్న కనుక ఏదైనా నష్టం జరిగితే నేను స్వచ్ఛందంగా చెప్తున్నా, నేను ఆయన అంటుంటున్నా, మీరు కూడా ఉండాలని కోరుకుంటున్నా, మీరు కూడా ఉండాలని చెప్పి కోరుకుంటున్నా. దయచేసి మిత్రులారా, మన ఛానల్ ఇప్పుడు రెండు ఛానల్లో చూస్తున్న వ్యక్తులందరికీ చెప్తున్నా, ఇప్పుడు ఈ ఛానల్ లైవ్లో ఉంది, ఆ ఛానల్ లైవ్లో ఉంది, ఈ రెండు ఛానల్ చూసే మిత్రులందరికీ నేను చెప్తున్నా, తీన్మార్ మల్లన్న గొప్పోడు, ఆయన బీసీల రిజర్వేషన్ల కోసం కొట్లాడుతుండు. ఆయన తలుచుకుంటే ఇలా మంత్రి పదవి తీసుకొని సపరేట్ కూర్చోవచ్చు, కానీ సపరేట్ కూర్చోట్లేడు. నేను వాస్తవం చెప్తున్నా. ఆయనకు డబ్బులు ఉన్నాయి, ఆయనకు ఛానల్ ఉంది, అది మంచిగా నడుస్తుంది, నెలకు ఒక కొన్ని లక్షలలో వస్తున్నాయి అతనికి. అయినా కూడా అతను మనం ఎమ్మెల్సీ పదవి ఉన్నప్పుడే, జాతీయ పార్టీలో ఉన్నప్పటికీ, అధికార పార్టీలో ఉన్నప్పటికీ ఆయన బీసీల రిజర్వేషన్ల కోసం కొట్లాడుతుండు. ఇవాళ మనల్ని చిన్న పిల్లగాళ్ళని చేసి, ఏం తెలియని వాళ్ళని చేసి, మేధావులైనా కూడా మనకు ఏం తెలియదు అని చెప్పి కూడా మన జనాభా లెక్కలు తగ్గిస్తే ఆయన మాట్లాడుతుండు. మనం ఏం మాట్లాడినా అది ప్రజల్లోకి పోవట్లేదు. ఆయన మాట్లాడితే ఎక్కడికో పోతుంది, అది వాస్తవం. అటువంటి మనకు ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. మనమే తీసుకుపోవాలి, మనమే ఇంట్లో మంతే ఎట్లా కోటాను కోట్లు ఉన్నాయి అంటాడు మనోడు ఒక దాంట్లో, కానీ మనకు మనోడు సపోర్ట్ చేయడానికి రాడు. వాని బిజినెస్ చూసుకుంటాడు తప్ప. కానీ బీసీలు మరి రాజకీయంగా ఈడు మనోడు ఎదుగుతుండు, మరి మనోడెమ్మటి పోవాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా మనం అందరం కూడా ఆలోచన చేసుకోవాలి. నీకు 100 కోట్లు ఉంటే బొంద మీద పెట్టుకొని పోతావా చెప్పు? 100 కోట్లు ఉంటే బొంద మీద పెట్టుకొని పోతారా అని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. తీన్మార్ మల్లన్న కోసం మనందరం పనిచేయవలసిన అవసరం ఉంది. ఇంతవరకు నేను వాస్తవానికి తీన్మార్ మల్లన్న కాడికి పోలే, అయినా కూడా నేను ఎందుకు కొట్లాడుతున్నా అంటే నేను బీసీల రిజర్వేషన్ల కోసం అనేక సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్నా. కానీ మనందరం కూడా ఏ పోరాటం చేసినా ఇక్కడ చైతన్యం చేస్తున్నా అంతేగాని రాష్ట్ర స్థాయిలో కేంద్ర స్థాయిలో కొట్లాడట్లేదు. ఇప్పుడు ఢిల్లీలో ఇప్పుడు బీజేపీ గెలిచింది, వాళ్ళు అక్కడ కొట్లాడుతున్నారు గెలిచింది. మనం కూడా ఇప్పుడు ఇక్కడ కొట్లాడుతున్నాం కదా, ఒక రోజు గెలుస్తుంది తప్పకుండా చెప్తున్నా. సరే ఢిల్లీలో ఏం జరిగిందని తర్వాత సంగతి మన సంబంధం లేదు. ఒకసారి ఆ పార్టీ గెలుస్తుంది, ఒకసారి ఈ పార్టీ గెలుస్తుంది. అది అన్ని పక్కా పెడితే మనం బీసీలు ఇక్కడ రాజ్యాధికారంలోకి రావాలంటే ఇలా ఎవరో ఒకరు కొత్త పార్టీ పెట్టవలసిన అవసరం ఉంది. ఈ ఎవరంటే ఏముందా, ఎవరు పెట్టేటట్టు లేరు. పెడితే ఒక తీన్మార్ మల్లన్నే పెట్టాలి, ఆయన పెడితేనే మనకు లెక్క. ఇప్పుడు ఆయన ఒక బీసీ బిడ్డగా ముందుకు వచ్చి పార్టీ పెడితే మనందరం కూడా పనిచేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో బోడే రామచంద్ర యాదవ్ పెట్టిండు బీసీవై పార్టీ అని. ఆయన దాంట్లో కూడా అందరూ అక్కడ ఆ రాష్ట్రంలో ఉన్న బీసీలు అందరూ కూడా ఆయన పార్టీలో పనిచేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ఇప్పుడు తీన్మార్ మల్లన్న ఒక పార్టీ పెట్టుకుంటేనే లెక్క, పార్టీ పెట్టలేని యెడల మనం ఎవరు ఏం చేయలేము. ఇప్పుడు నేను పెట్టినా నువ్వు పెట్టినా ఎవరు పెట్టినా కూడా వేస్ట్, ఎందుకంటే మనం బట్టి తిరగరు కదా, మన అక్కడ పైసలు లేవు, మనం అంతగా చేయలేము. పైసలు లేనిది ఈ రోజుల్లో ఏం చేయలేము, అది వాస్తవం. పైసలు లేకుండా ఒక నియోజకవర్గం వరకు నీకు తెలిసిన వాళ్ళు కనుక నీ సూర్యాపేట, నీ సపోజ్ నీ గ్రామాలు, నీ మండలం, నీ సూర్యాపేట నియోజకవర్గం తిరగలుగుతామో కానీ రాష్ట్ర వ్యాప్తంగా తిరగాలంటే పైసలు కావాలి. ఎవరు పుణ్యానికి తీసుకోరు, బండ్ల మీద కార్ల మీద మనకు లేవు కదా. కానీ సబ్జెక్ట్ ఉన్నోడు, ఆలోచన గల్లోడు, మేధావి, చదువుకున్న వ్యక్తి, ఎప్పటి నుంచో ఉద్యమంలో ఉండు, బీసీల రిజర్వేషన్ల కోసం ఆయన నిత్యం పోరాటం చేస్తుండు. ఏం కావాలి క్వాలిఫికేషన్స్ ఆయనకు? అన్ని క్వాలిఫికేషన్స్ ఉన్నాయి. వాస్తవం అది కాదా? వాస్తవం చెప్తున్నా, ఆయన అన్ని క్వాలిఫికేషన్ ఉన్నోడు. దయచేసి మిత్రులారా మీరు అందరూ కూడా ఆలోచన చేయవలసిన అవసరం ఉంది. ఇలా ఆయన అయితేనే సాధ్యం అవుతుంది, ఆయన అయితేనే సాధ్యం అవుతుంది అని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా మిత్రులారా. ఇక ఏం లేదు, మనం ఆయనకు మద్దతు ఇచ్చేది ఒకటే ఉంది. ఏముంది? ఆయనకు మద్దతు ఇచ్చేది ఒకటి ఉంది. చిన్నగా పాప ఆయన మాట్లాడింది ఏం లేదు ఆడ, మా ఉచ్చ తాగుతున్నా అన్నాడు ఆయన. అయితే మా ఉచ్చ మీరు తాగుతున్నా అన్నాడు ఆయన, తప్పేం లేదు. కాకపోతే ఇప్పుడు కేసులు పెట్టిర్రు, ఏం చేస్తారు ఆయన్ని? వెనకట పెడితేనే ఏం కాలే, ఇప్పుడు దీనికి అవుతుందా? ఒక ఎఫ్ఐఆర్ అవుతుంది, అయితే అయింది ఏమన్నా కానీ ఇక కొట్లాడవలసిన అవసరం ఉంది బీసీల రిజర్వేషన్ల కోసం, మన రాజ్యాధికారం కోసం. ఇప్పుడు మనం ఎస్సీలను ఎస్టీలను ఎంట కలుపుకుంటే వద్దానికి వాళ్ళు రెడీగా ఉన్నారు. వాస్తవానికి ఎస్సీలు ఎస్టీలు మన బీసీలు ఒక రాజకీయంగా ఎదిగి ముందుకు పోతుంటే వద్దానికి రెడీగా ఉన్నారు వాళ్ళు. మరి పోయేది ఎవడు? ఇక నాకు కనిపించేది అయితే మన తీన్మార్ మల్లన్న ఒక్కడే, వాస్తవాన్ని చెప్తున్నా. ఇక లేట్ అయిపోయింది. ఇక ఇన్ని రోజులు నేను కూడా ఏదో అనుకో, మనకు తెలవకపోయా అప్పట్లో గానమ్మటి గీనమ్మటి పోయినాం, వాస్తవం అది. గానమ్మటి గీనమ్మటి పోయినాం కనుక నేను అంటున్నా, గానమ్మటి గీనమ్మటి పోయినాం, ఇక పోయేది లేదు. ఏదన్నా బీసీల నేను కూడా బీసీల రిజర్వేషన్ కోసం నిత్యం సంవత్సరాల సంవత్సరాల నుంచి కొట్లాడుతున్నా కానీ ఇక వస్తాయేమో ఇక వస్తాయేమో వస్తాయేమో అనుకుంటా కానీ రావట్లే.
ఇక రావట్లేవు కనుక మిత్రులారా మీరు అందరూ కూడా ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇక మనం మన నిత్యం మన బీసీల కోసమే పోరాటం చేసుకుందాం, మన రాజకీయం కోసమే చూసుకుందాం, మనందరం రాజకీయంగా ఎదగాల్సిన అవసరం ఉంది, మన పిల్లలు చదువుకోవాల్సిన అవసరం ఉంది. ఇక రానున్న రోజుల్లో మనం కనుక రాజ్యాధికారంలోకి రాకుంటే అన్నీ ఇప్పుడు జనాభాను పెంచుకుర్రు, రిజర్వేషన్లు పెంచుకుర్రు, చట్టసభల్లో వాళ్ళే ఉర్రు, కంపెనీలలో వాళ్ళే ఉర్రు, న్యాయశాఖలో వాళ్ళే ఉర్రు. ఇక మనం ఏడున్నాం? అన్ని వాళ్ళు ఉన్నాక ఇక మనకి ఏడొస్తుంది? చిన్న ఫైల్ కూడా కాదు మనకు, సంతకం పెట్టరు. ఆల్రెడీ కొన్ని భూములు కబ్జాలు అవుతున్నాయి. నీకు ఎన్ని ఎకరాలు ఉన్నా ఒక బీసీ బిడ్డ అయితే కబ్జానే. ఏం చెప్తున్నావు, ఏం చేయలేము అని వాడు ఏదో ఒకటి నిన్ను బెదిరిస్తాడు. ఎందుకంటే అది అధికారంలో వాడు, లాఠీ వాని చేతిలో ఉంది కనుక ఏదన్నా అవుతుంది. మరి మన చేతులకు ఎప్పుడు రావాలి? లేని ఎలా ఇప్పుడు మావాడు ఒక బీసీ బిడ్డ అనుకుంటా, నాకు 100 కోట్లు ఉన్నాయి, నేను బతుకున్నాగా, నాది నాకుంటే సరిపోయేలా అనుకుంటా. రేపు నీ గుంజుకుంటారు అబ్బాయి, నేను చెప్తున్నా. నీ కబ్జా చేస్తాడు వాడు. ఇప్పుడు చాలా మంది కబ్జాలు కట్ట వందల ఎకరాలు ఉన్నవానికి వాడు, ఎందుకంటే అధికారం కనుక వానికి నీ కబ్జా చేస్తే నువ్వేం చేయలేకపోతున్నావు, లాలూచి పడుతున్నావు, నువ్వు లాలూచి పడుతున్నావు, ఏమో పోతే పోయింది 50 ఎకరాలు, పోతే పోయింది అని అనుకుంటున్నావు. ఆ 50 ఎకరాలు పోవద్దురా నాయన, నువ్వు బీసీ బిడ్డ కానీ వాడు రాజధాని వెళ్తాడు. ఇప్పుడు మన తీన్మార్ మల్లనుండు, ఆర్ కృష్ణ ఉండు, జాజుల శ్రీనివాస్ గౌడ్ ఉండు, ఇట్లా చెప్పుకుంటూ పోతే అనేకం బీసీల కోసం కొట్లాడే ప్రతి నియోజకవర్గంలో ఒక వ్యక్తి ఎవరో ఒకరు ఉన్నారు. వాళ్ళందరి కోసం కూడా మనందరం పనిచేసుకోవాల్సిన అవసరం ఉంది. అంటే ఏం చేయాలి? ఇప్పుడు తీన్మార్ మల్లన్న అనేటోడు గొప్పగా మంచిగా మాట్లాడుతున్న అన్నయ్య, మన అన్నయ్య, మన సొంత బిడ్డ అనుకోవాలి. ఇప్పుడు మన బిడ్డే, ఎవరు కాదు, మనోడే. ఇప్పుడు తీన్మార్ మల్లన్నతో మనందరం పోవాల్సిన అవసరం ఉంది. మంచిగా చదువుకున్న వ్యక్తి కనుక, జ్ఞానం ఉన్న వ్యక్తి కనుక ఆయనకు మనం సపోర్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది మిత్రులారా. ఇక లేని ఎడల కడి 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 రైట్. అయితే ఫోన్ మనం సపోర్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆయన పార్టీ పెడితే మనం ఆ పార్టీతో సంబంధం తెలుసుకోవాలి, సంబంధాలు పెట్టుకోవాలి. ఇక నేను అనేది ఒక్కటే, ఆయన ఇప్పుడు వాస్తవానికి ప్రతి జిల్లాలో, ప్రతి నియోజకవర్గంలో, ప్రతి గ్రామం నుంచి ఆయనకు ఫాలోవర్స్, ఆయన పార్టీ పెడితే వచ్చేటోళ్ళు కనుక ఆయన తప్ప ఎవరు పెట్టినా కష్టమే, నేను వాస్తవం చెప్తున్నా. ఇక ఆయనకు టీంలు ఉన్నాయి, తీన్మార్ మల్లన్న టీం అని చెప్పి జిల్లా ప్రతి జిల్లాలో ఉన్నది, ప్రతి మండలంలో ఉంది, ప్రతి నియోజకవర్గంలో ఉంది. హైదరాబాద్ అన్ని స్థానాలు, అన్ని కార్పొరేట్ వ్యవస్థలో ఉంది. ప్రతి కార్పొరేట్ స్థానానికి ఒక అధ్యక్షుడు అని చెప్పి అట్లా ఉన్నాయి. నేను చూసినా కదా వాళ్ళ గ్రూపులు ఉన్నాయి అని చెప్పి నేను తెలియజేస్తున్నా. మిత్రులారా, మావాడు ఏమో సైగ చేస్తా ఏందో కెమెరామెన్, మరి ఏందో ఈ పెద్ద కెమెరా ఏంది చెప్పు.
7 నిమిషాలు అవుతుంది.
7 నిమిషాలకి ఏమైంది మాట్లాడి రా, లైవ్ అయినా అయిపోయామా, మళ్ళీ మళ్ళీ పోతే రాదు, లేట్ అయిపోయింది ఇప్పటికే. ఒకడు అంటాడు మా బీసీలల్లా ఇప్పుడు బీసీలు పార్టీ పెడితే వస్తాదే అంటాడు. అరే వస్తుందిలే భయ్, నువ్వు అను వస్తుందని, నువ్వు 10 మంది చెప్తే వస్తుంది అని చెప్తే అవుతుంది. మరి రాదని చెప్తావేంది నువ్వు? నాకు అర్థం కాదు. నేను వస్తుందని చెప్తున్నా స్వచ్ఛందంగా. ఎంతకంటే నాయన మేలుకొల్పి మేలుకొల్పి సత్తున మేలుకొల్పి మేలుకొల్పి బీసీ బిడ్డలారా పార్టీ పెట్టుకుందాం. మరి అప్పుడే పెడితే వస్తుందా? అప్పుడు పెడితే రాదు, ఇప్పుడు పెడితేనే అవుతుంది. వేడి మీదనే ఏదైనా వంగుతుంది. ఇంత పెద్ద రాడు తీసుకో, ఇంతలా ఉన్న రాడు తీసుకో, మంచిగా కొలిం పెట్టు, ఎర్రగా అయితే చూసినా అప్పటిదాకా కాల్చు, అప్పుడే వంగుతుంది. ఇప్పుడు అట్నే ఉంది, ఇప్పుడు వంగుతుంది. తర్వాత పెడితే రాడ్ వంగదు. నేను వాస్తవం చెప్తున్నా. అదే పార్టీ ఇప్పుడు అయితేనే లెక్క. మనం సపోర్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎవరు పెట్టినా వేస్ట్. ఇప్పుడు ఏం చెప్పినా ఎవరికి అంత ఫాలోయింగ్ లేదు, ఆ సబ్జెక్ట్ లేదు. సరే సబ్జెక్ట్ ఉన్న వాళ్ళు ఉన్నారు, వాస్తవానికి సబ్జెక్ట్ ఉన్న వాళ్ళు ఉన్నారు, కానీ డబ్బులు లేవు.
డబ్బులు లేవు, పలుకుబడి లేవు, చెప్తే వచ్చేటోళ్ళు లేడు. తీర్మానం మనం చెప్తే వచ్చేటోళ్ళు ఉన్నారు, డబ్బులు ఉన్నాయి. డబ్బులు ఎట్లా వస్తాయంటే మా బీసీ బిడ్డలు ఇస్తారు. ఆయన కాడ పాపం ఏమైనా ఉన్నాయంటే ఆయన పాపం అనిలాగ సిద్ధాంతం అప్పటి నుంచి వెనకటి నుంచి ఏం లేని కాంచి వచ్చిండు, అక్కడ అట్నే ఉండు, ఏం లేని కాంచి వచ్చిండు. సరే అలా ఒక ఛానల్ ఉంది, ఛానల్ మంచిగా నడుస్తుంది, నీ పైసలు వస్తున్నాయి, అది ఓకే. ఓకే కనుక మీరు అందరూ కూడా ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. మా స్టూడియో ఏంటంటే మా స్టూడియోలో కొద్దిగా చెమట ఎక్కువ పడుతుంది, ఎందుకంటే మా స్టూడియోలో ఏసీ ఎక్కువ ఉంటుంది అనమాట. అట్లా మా మామ నవ్వుతుంటే చెప్తున్నా. కానీ నేను ఏమంటున్నా అంటే సీరియస్గా వెళ్దాం, అంతిమ లక్ష్యం ఏందో ఆలోచిద్దాం. అంతిమ లక్ష్యం ఒకటే, రాజకీయం, రాజ్యాధికారం. రాజ్యాధికారం లేని ఏం చేయలేము. ఉన్న భూములు పోతే బువ్వ దొరకదు. రానున్న రోజుల్లో మన తరాలకు, ఇప్పుడు నా పిల్లలు చిన్నోళ్ళు, ఒకరికి 7, ఒకరికి 6, 5.5, ఈ వీళ్ళు వచ్చేసరికి దొరకదు. ఇన్ని రోజులు మనం ఏదో మన బువ్వది మనం తింటున్నాం, మనం రాజకీయం చేస్తున్నాం, రిజర్వేషన్ల కోసం అనునిత్యం పోరాడుతున్నాం, అది మంచిగా ఉంది. రానున్న రోజుల్లో వీళ్ళకి అది మాట్లాడడానికి ఛాన్స్ లేదు. రాజ్యాంగం ఇచ్చింది అంటే రాజ్యాంగాన్ని ఇప్పుడు ఎంతమంది అంత అమలు చేస్తూ చూస్తున్నాం. రాజ్యాంగాన్ని కూడా మనం అమలు చేసుకోవాల్సిన అవసరం ఉంది. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు గొప్పగా రాసుకున్న రాజ్యాంగాన్ని మనం ఇంకా ఇంప్లిమెంటేషన్ చేసుకొని గొప్పగా దాన్ని అందరు చదివేటట్టు చూసుకోవాలి. లేకుంటే దాన్ని లేదో చేస్తారు. దయచేసి మిత్రులారా, మీరందరూ కూడా ఈ సెల్లే చూస్తున్నా, సెల్ చూడట్లే నేను అంటున్నా, ఇక చూడ్రి, ఇకనన్నా మేలుకోరి, మన బీసీల రిజర్వేషన్ కోసం అని నిత్యం పోరాడవలసిన అవసరం ఉంది. ఇక 3 సంవత్సరాల చిల్లర రోజులు ఉన్నాయి, 3 సంవత్సరాలు 7 నెలలు ఉన్నాయి మళ్ళీ ఎలక్షన్లకు. అప్పటి వరకు మీరు అందరూ సిద్ధం కావాలి. ప్రతి నియోజకవర్గంలో మనందరం తిరగవలసిన అవసరం ఉంది. జనాలను మోటివేషన్ చేసుకుంటూ, అంటే చైతన్యపరుస్తూ, మోటివేషన్ అంటే మనం ఏమో అది ఇది కాదు, వాస్తవం చెప్తున్నాం, వాస్తవం ఒప్పుకుంటున్నాం, వాస్తవాలు మాట్లాడుతున్నాం. అందుకనే మిత్రులారా, ఇక మనం ఆలోచన వేరే ఆలోచన వద్దు, ఎవందో స్టేటస్ వద్దు, మనంది మనం పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఎవంది మనందే, మన బీసీ బిడ్డలు పెట్టుకున్న ఆడెవడే ఏం చేస్తారే. ఇక కొద్ది మంది వాళ్ళ గురించి మనకు వద్దు, కానీ వాళ్ళు వాంది వందో పెడతాడు, వీడు మరి వీడు ఏడ బువ్వ తింటుండో ఏం కథ, కానీ వాళ్ళందరినీ గుర్తుపెట్టుకోవాలి. మీరందరూ మీ నియోజకవర్గంలో ఎవడోడు ఎవరు స్టేటస్ పెట్టుకుంటుండు, ఎవడోడు ఎవడమ్మడి తిరుగుతుండు, ఇప్పుడు బీసీల రిజర్వేషన్ల గురించి ఎవడు మాట్లాడుతుండు, మీరు అందరూ కూడా ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నా మిత్రులారా. ఏం లేదు, అంతిమ లక్ష్యం ఒకటే, రాజకీయం చేయాలి, రాజకీయం చేయాలి. చట్టసభలో మన బీసీ బిడ్డలు అధికంగా ఉండాలి, ఎస్సీలు ఎస్టీలు అందరూ మన సపోర్ట్ ఉండాలి, వాళ్ళు కూడా మనతో పాటు ఉండాలి. అంతిమంగా అంతిమ లక్ష్యం రాజ్యాధికారం. అది ఎట్లా పోతామంటే ఒక పార్టీని స్థాపించుకోవాల్సిన అవసరం ఉంది. పార్టీ లేకుంటే కుదరదు. ఆ పార్టీ ఇప్పుడు జాతీయ పార్టీలు, స్టేట్ పార్టీలు ఈ మనవి కావు, వాళ్ళ దాంట్లో మనకు ఏమైనా ప్రాధాన్యత ఇస్తున్నారంటే అక్కడ వరకే ఇస్తారు, ఇక తర్వాత ఉండదు. ఇప్పుడు తీర్మానం పరిస్థితి ఏంది? అయినా కూడా గొప్పగా మాట్లాడుతున్న అతను ఎమ్మెల్సీ అయినప్పటికీ, అధికార పార్టీ ఉన్నప్పటికీ బీసీ రిజర్వేషన్ల కోసం అసలు మామూలు విషయం కాదు అది. మీ ఓట్లు మీరు వేసుకోరు అంటాడు, మా ఓట్లు మేము వేసుకుంటాం అంటాడు. అది గొప్ప విషయం, మామూలు విషయం కాదు. ఎందుకంటే మెజార్టీ మనం, మెజార్టీ పీపుల్స్, మెజార్టీ ఓట్లు ఉన్నాయి మనకాడ.
90% ఎస్సీ ఎస్టీ బీసీల బహుజనులు ఓట్లు ఉన్నాయి, వాళ్ళకి 10% లేవు. అది వాస్తవం. అందుకనే ఒకటే మిత్రులారా, మనందరం కూడా ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇకనైనా మేలుకుందాం. మా ఛానల్ ఏంటంటే ఇప్పుడు మామూలు ఛానల్ కనుక మనం మామూలు ఛానలే కాదు, ఒకటే 40,000 41,000 ఛానల్ నా సబ్స్క్రైబర్స్, ఒకటేమో 5,000 ఛానల్, ఒక ఛానల్ ఏమో 5,000 సబ్స్క్రైబర్స్, ఒకటే 41,000 మంది సబ్స్క్రైబర్స్. మామూలు ఛానల్ కాదు, నా రెండు కూడా గొప్ప ఛానలే. ఇప్పటి నుంచి నిత్యం నిత్యం పోరాటంలోనే ఉన్నా. ఇకనున్న ఇప్పటి నుంచి బీసీ రిజర్వేషన్ల కోసం ఎవరినో ఒకరిని ముందు తీసుకోవాల్సిన అవసరం ఉంది. లేని ఎడల ఇక పార్టీ పెట్టలేము. ఇప్పుడు పార్టీ పెట్టకుంటే ఇక జీవితంలో ఎప్పుడు పార్టీ పెట్టలేము. తీన్మార్ మల్లన్న అనేటువంటి పోతే కథమే, ఇక మనం ఎవడేం చేయలేము. వాస్తవం చెప్తున్నాం, నిజాయితీ ఒప్పుకోవాలి. ఇక్కడ మల్లన్న అనేటోడు లేకుంటే ఇక వేస్ట్. మనం ఏదన్నా కానీ మల్లన్న ఉంటేనే అవుతుంది. ఇక ఎవడికి ఇంతగానో డేర్ చేయలే, ఎవడికి ఇంతగానో పోలే, జైలు పాలు కాలే, సంపుతారేమో అనుకున్నాను ఆ టైంలో. కానీ మనోడు గొప్పోడు, గొప్ప ఆలోచన గల్లోడు. ఇతను మనతో ఇక మనం ఆయన ఏమంటూ ఉండాలి, ఆయన మనతో ఉండాలి. అనునిత్యం బీసీల కోసం రిజర్వేషన్ల కోసం పోరాడవలసిన అవసరం ఉంది. ఆయనతో ఉంటేనే అవుతుంది అని చెప్పి నా సందర్భం నేను అనుకుంటున్నా. ఇంకెవరితోటి కాదుగా, ఒక ఆయన అంటాడు ఆయనతోటి కాదు, ఆయన అవినీతి పరుడు అంటాడు. నీ అమ్మ నీతోటి ఏది కాదురా బాయ్, కూర్చున్న ఆడది లేదు నీ అమ్మ. మళ్ళీ నాకు మంచి మాటలు వస్తాయి. దయచేసి మిత్రులారా, అసలు నాకు తలుచుకుంటే కష్టం అవుతుంది, కోపం వస్తుంది. కనుక మనం ఆయనతో ఉండవలసిన అవసరం ఉంది. ఇప్పుడు నేను నాకు ఆయనకు పెద్ద సంబంధాలు లేవు, అయినా కూడా నేను ఏమంటున్నా, ఇంత పెద్ద రాజకీయం చేసి ఈ సంఘంలో చేసి నీ కేసుల మీద పెట్టుకొని ధర్నాలు రాస్తారోకలు ఇవన్నీ చేసుకుంటూ వచ్చి కూడా ఇలా ఆయన నాకు తెలవకుండా కూడా ఆయన అమ్మటే ఉంటాను. ఎందుకంటే మనది కావాలి, మనది ఏదో మనం చెప్తున్నా, ఆయన మనం ఏమంటున్నాం ఇక్కడ ఆయన అక్కడ చెప్తుండు. ఇక అంతకంటే మనకు మించి ఏం కావాలి? ఇప్పుడు ఒక బీసీ బిడ్డ కాడ 1,00,000 కోట్లు ఉండాలని నా కోరిక. మరి 50 కోట్లే లేవు అవినీతి చేసిన అంటాడు. మరి ఆ 1000 కోట్లు ఉన్నాడు ఏమైనా కష్టపడడా? మీరు చెప్పురి. మనకి ప్రతి ఒక్కరికి 1000 కోట్లే ఉన్నాయి కావాలి. వాళ్ళకు ఎమ్మెల్యే 10 వాళ్ళకే ఉంది, మంత్రి 10 వాళ్ళకే ఉంది, ఎంపీ 10 వాళ్ళకే ఉంది, ప్రధానమంత్రి, రాష్ట్ర మంత్రి, ఆడు ఈడు ముఖ్యమంత్రి అందరు వాళ్ళనే. మరి గన్ని కాళ్ళకుంటే మనం గిన్ని ఉంటే ఏమైందే? ఏందో ఏమో మిత్రులారా, దయచేసి ఆలోచించుకోరి. ఇక టైం పోతే రాదు, ఇక టైం పోతే రాదు. ఆ రోజు నుంచి గౌతమ్ బుద్ధుని కాంచి మొదలు పెడితే అంబేద్కర్ దాకా, మధ్యలో గౌతమ్ జ్యోతిరావు పూలే, ఆ పైన సంత్ కబీర్ దాసు, ఆ తర్వాత వీళ్ళు పెరియార్ రామస్వామి, ఈ నారాయణ గురు, వీళ్ళంతా ఎట్లా చేసిర్రు, ఏం చేసిర్రు ఒకసారి ఆలోచన చేసుకో. ఒకసారి చూడ్రి, గూగుల్లో కొట్టుర్రి, లేకుంటే బుక్స్ కొనరి, మస్తు దొరికితే బుక్స్ అవి చదువురు ఒకసారి. బాబాసాహెబ్ అంబేద్కర్ ఏంది, జ్యోతిరావు పూలే ఏంది, వాళ్ళు ఆ రోజులలో సంఘాలు చేసిరా, ఉత్తగానే కాదు. దయచేసి మిత్రులారా, మీరు అందరూ కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. తీన్మార్ మల్లన్న కోసం మనందరం పాటుపడదాం. ఆయన పార్టీ పెట్టవలసిన ఉద్దేశం ఉంది, ఇక తప్పదిగా ఆయన పార్టీ పెడితేనే లెక్క అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
చేసుకుని.